అన్నవరం నుంచి విశాఖపట్నం వెళ్ళి హైవే నుంచి కరెక్ట్గా మీకు ఇలా లెఫ్ట్ అయితే తిరగగానే మీకు ఎంట్రన్స్ ఆర్చ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇదే అమ్మవారి గుడికి వెళ్ళే ఎంట్రన్స్ మెయిన్. ఇక్కడ మీరు చూసారు కదా, కార్ని ఆపి అడుగుతున్నారు వంటలు గట్టా ఉన్నామని. ఇక్కడేమో చెక్ పోస్ట్ మాట ఇది. ఇక్కడ నుంచి అయితే మనం ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి. విగ్రహం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అలా పైకి వెళ్ళొచ్చు. మెట్లు అయితే మధ్యలో టెంపుల్ కనిపిస్తుంది చూసారా, అదే అమ్మవారి టెంపుల్ అయితే. ఇంకా ఇల్లు అయితే ఇలా ఉంటుంది అన్నమాట. పిల్లల్ని వేసుకుని మోసుకుంటూ వెళ్ళాలి. మీకు కనిపిస్తుంది కదా ఈ టెంపుల్, ఇదే అమ్మవారి టెంపుల్ అయితే. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ ఫ్రీ దర్శనం కూడా అయితే ఉంది. చిల్లర ఎన్ని చిల్లర కాయిన్స్ ఉన్నాయో. చాలా మంది అలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. చెట్ల కింద అయితే వంటలు అయితే వండుకుంటున్నారు. ఏం వండుతారులేండి చూడండి, ఎక్కడ చూసినా మీకు అలా ఉంటూనే ఉంటారు అనమాట. వంట వండమని అడుగుతున్నారు వాళ్ళు, అంతేగాని ఇంక తప్పుగా ఏం అడుగుతలేదు. ఇంకా చూడండి ఎంతమంది అయితే ఉన్నారు ఇక్కడ అందరూ కూడా. వీడియో యూట్యూబ్లో పెట్టడం కానీ. ఇక్కడేమో చెక్ పోస్ట్ మాట ఇది. ఇక్కడ నుంచి అయితే మనం ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి.
ఇది ఎప్పుడు పెట్టారు?
ఇదే చెక్ పోస్ట్ మాట. ఇక్కడైతే మనం బండికి టికెట్ అయితే తీసుకోవాలి. బండికి వచ్చి 10 రూపీస్ టికెట్, కార్కి అయితే 75 రూపీస్ అరౌండ్. దగ్గర చాలామంది అయితే ఉంటారు. మనకి వంటలు వండుదామని గట్రా ప్రతి దగ్గర ఆపుతారు. సో ఎవరన్నా రేపు బాయ్స్ వచ్చినప్పుడు మనకి వంట వండుకోవడం రాదనుకో, సపోజ్ అలాంటి వాళ్ళని అడగడమే. ఇంకా నాటుకోళ్ళు మంది ఏమంటున్నారంటే, ఇలాగా బాబు రికార్డ్ చేసి మాకు యూట్యూబ్లో పెట్టండి, లేదంటే టీవీలో పెట్టండి, మాకు కొంచెం వంటలు వచ్చేలా ఉంటాయి అని అంటారు వాడు. ఏమంటే పాకలు మీకు ఎక్కడికి వెళ్తే అక్కడ అలా పాకల కింద అన్నా పాకలు తీసుకుని అన్నా మనం ఉండొచ్చు, లేదంటే డైరెక్ట్ చెట్టు కింద బరకం వేసుకుని అన్నా కూర్చోవచ్చు. ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అంతా కూడా ఇదే. మీకు ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే విగ్రహం కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అలా పైకి వెళ్ళొచ్చు. మెట్లు అయితే ఉంటాయి, ఒక అరౌండ్ 500 మెట్లు అయితే ఉంటాయి మనకి పైకి కొండపైకి అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి. లేదు ఆటోలు మనం బండి మీద వచ్చారంటే మనకి ఇంకొంటి ఇలా వే అయితే ఉంటుంది అన్నమాట. ఘాట్ రోడ్ లాగా ఉంటుంది. ఒక 10 నిమిషాల్లో అయితే వెళ్ళిపోతాం అంతే. ఇందాక చెప్పాం కదా కింద మెట్లు దారి, ఇదిగోండి ఇలా అయితే పైకి అయితే వస్తాం అన్నమాట. ఇక్కడ నుంచి మెట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ మెట్లు అంటే పైకి అయితే వస్తామన్నమాట. వాక్ చేసుకుంటూ వస్తే ఆల్మోస్ట్ మనం కూడా పైకి అయితే వస్తాం. ఇలా పైకి వెళ్తే అమ్మవారి టెంపుల్ అయితే వస్తుంది. ఇలా కొద్దిగా రైట్కి తీసుకుని వెళ్ళాలంటే మనం ఇక్కడ రూమ్స్ లేదంటే పాకలు ఇలా ఉంటాయి, మనం అయితే తీసుకోవచ్చు ఇక్కడ. ఇవాళ మంగళవారం కాబట్టి పెద్ద క్రౌడ్ అయితే లేదు. ఫుల్ ఆదివారం అయితే మరి మామూలుగా ఉండదు క్రౌడ్ ఇక్కడ. ఇక్కడ చూసారంటే మీరు మొత్తం మనం అమ్మవారికి నైవేద్యం ఇస్తాం కదా, కోళ్ళు కానీ మేకలు కానీ అవన్నీ చేస్తారన్నమాట.
ఏ మ్యాన్ వచ్చేసాం మ్యాన్. ఇక్కడ కాకినాడ నుంచి అరౌండ్ చూసుకుంటే మనకి 90 కిలోమీటర్స్ అలా వస్తుంది. తుని నుంచి అయితే 10 కిలోమీటర్లు, విశాఖపట్నం నుంచి కూడా 90 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ మనం చూసుకుంటే విశాఖపట్నం నుంచి కాకినాడ నుంచి మిడిల్లో అయితే ఉంటుంది ఇది. అటు 90 కిలోమీటర్లు ఇటు 90 కిలోమీటర్లు మధ్యలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. మధ్యలో టెంపుల్ కనిపిస్తుంది చూసారా, అదే అమ్మవారి టెంపుల్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్లో అయితే జరుగుతుంది అన్నమాట. పెళ్ళి అయితే ఇలా ఉంటుంది అన్నమాట, పిల్లల్ని వేసుకుని మోసుకుంటూ వెళ్ళాలి. మనకి రాగానే మనకి ఇలా లెఫ్ట్లో చూసుకున్నాం అనుకుంటే మనకి ఇక్కడ ఆర్చ్ అయితే ఉంటుంది. ఈ ఆర్చ్ నుంచి మనం అలా మెట్ల మీద నడుచుకుంటూ వెళ్తే కింద కూడా ఉంటారు విగ్రహం అమ్మవారిది. ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. పైకి కూడా టెంపుల్ కనబడుతుంది, ఆ పైకి కూడా అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ నుంచి అలా స్టెప్స్ మీద వెళ్ళిపోవచ్చు మనం. అది పైన కనబడుతుంది కదా మీకు, అది రీసెంట్గా అయితే అమ్మవారి గుడి కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఆల్మోస్ట్ సగం వరకు అయితే కన్స్ట్రక్షన్ అయితే అయిపోయింది. ప్రజెంట్ ఎలా వేయలేకపోవచ్చు, అటు నుంచి అయితే మనం తిరిగి వెళ్ళొచ్చు. ఎలా కొద్దిగా నడుచుకుంటూ వెళ్ళాం అనుకో పైకి ఘాట్ రోడ్లో ఉంటుంది, సేమ్ బండిలాగా కూడా వెళ్ళిపోతాయి పైకి అమ్మవారి దగ్గరికి అయితే. సో మనం అయితే దర్శనంకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. అయితే వే ఉంది కానీ అక్కడైతే అమ్మవారి టెంపుల్ అయితే లేదు. సో పైన అయితే వెళ్ళాలి. సో ఎలా మనం నడుచుకుంటూ అయితే పైకి అయితే వెళ్తున్నాం అందరూ. ఖాళీగానే ఉందా? Okay right. మీకు ఇక్కడ మార్క్ అయితే కనిపిస్తుంది కదా, దేవాలయంకి దారి ఇలా స్ట్రైట్గా తిరగడం. జస్ట్ మన కింద నుంచి ఆర్చ్ దగ్గర నుంచి ఇలా పైకి రాగానే లెఫ్ట్ తిరిగితే మీకు టెంపుల్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇది న్యూగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. అరౌండ్ ఒక 1 కిలోమీటర్ లోపు అయితే ఉంటుంది అమ్మవారి టెంపుల్. మనం ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే. మీకు కనిపిస్తుంది కదా, అదే పైన ఉన్నది అమ్మవారి టెంపుల్ అయితే అన్నమాట. సో పైకి వెళ్ళి చూద్దాం. చూసారా ఇక్కడ ఎలా కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు అన్నమాట పైకి తీసుకువెళ్ళడానికి అమ్మవారి దగ్గరికి. మనకి మీకు కనిపిస్తుంది కదా ఈ టెంపుల్, ఇదే అమ్మవారి టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. స్టెప్స్ కూడా కడుతున్నారు. ఇంకా మనకి పక్క నుంచి కూడా చూసుకుంటే స్టెప్స్ అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు దర్శనంకి అయితే అలా వెళ్ళాలి ఆ స్టెప్స్ మీదుగా. ఇవి ఇంకా అయితే వర్క్ జరుగుతున్నాయి కదా, సో వీటి మించి అలా అయితే ఉండదు. పక్కనే చెప్పులు పెట్టుకునే స్టాండ్ కూడా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఇలా పైకే జస్ట్ సింపులే, మహా అయితే ఒక 30 నుంచి 40 మెట్లు అయితే ఉంటాయి అంతే మనకి అమ్మవారి టెంపుల్ వరకుని. అలా చూడండి, ఇదంతా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ కల్లా ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ అయితే అయిపోవచ్చు. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ చీరలు ఇవన్నీ కూడా అయితే అమ్ముతున్నారు మొత్తం అంతా కూడా. ఆల్మోస్ట్ మీరు కింద కొనుక్కుంటే చాలా తక్కువగా అయితే అవుతుంది. ఒక కొబ్బరికాయల సెట్ వచ్చి 100 రూపీస్ అయితే చెప్తున్నారు ఇక్కడ. బాగుంది కూడా. ఈ పైన కూడా మెట్లు అమ్మవారి దగ్గరికి వెళ్ళే టైం మనకి చాలా చల్లగా అయితే ఉంది. పెద్ద ఎండలో వెళ్ళాలి అలా అయితే ఏముండదు. బాగుంది ఇదంతా కూడా విశాలంగా ఎవరైనా వచ్చినా కూడా ఇదంతా మంచి స్పేషియస్గా అయితే ఉంది. ఇది గోపురం నుంచి కిటికీలా అనమాట. గోపురంలో పెద్ద కన్నం కనబడింది కదా, లోపల నుంచి మాట ఇదంతా కూడా.
ఇదంతా మంచి స్పేషియస్గా అయితే ఉంది. ఇక్కడ వచ్చి ఇదంతా హాలు. మీరు చూసుకుంటే పైకి రాగానే ఇక్కడైతే దర్శనం టికెట్స్ కూడా ఉంటాయి. ప్రత్యేక దర్శనం అయితే 20 రూపాయలు, 50 రూపీస్ దర్శనం, ఇంకా 100 రూపీస్ దర్శనం ఉంటుంది. మీరు స్టెప్స్ దగ్గర నుంచి ఇలా పైకి రాగానే మీకు ఇక్కడ చూసుకుంటే విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ ఒక దండం పెట్టుకుని దేవుడికి ఒక కొబ్బరికాయ కొట్టుకుని తర్వాత పైకి అయితే అమ్మవారి దగ్గరికి అయితే మనం వెళ్ళాలన్నమాట దర్శనానికి. వస్తుంది కదా, ఇదే విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇక్కడ మీకు చూడగానే ఇక్కడైతే విఘ్నేశ్వర స్వామి టెంపుల్ ఉంది. పక్కన అయితే కొబ్బరికాయలు కొట్టేది ఉంటుంది. అక్కడ మనం కొబ్బరికాయలు కొట్టుకుని అలా మెట్ల మీద నడుచుకొని పైకి అయితే వెళ్ళాలి అమ్మవారి దర్శనానికి అయితే. మనం మీకు చూసుకుంటే మనం లోపల రాగానే ఇక్కడ ఫ్రీ దర్శనం కూడా అయితే ఉంది. ఫ్రీ దర్శనం ఉంది, 20 రూపీస్ దర్శనం ఉంది, ఇంకా 50 రూపీస్ దర్శనం కూడా అయితే ఉంది. సో మనం ఇవాళ ఖాళీగానే ఉంది కాబట్టి ఫ్రీ దర్శనంకి అయితే వెళ్తున్నాం అన్నమాట. కింద టికెట్ల దగ్గర ఒక హాల్ అయితే చూసాం మనం. ఇంకా కొద్దిగా పైకి రాగానే ఇది కూడా హాల్ అయితే ఫుల్ ఖాళీగా అయితే ఉంది. ఇక్కడ అంతా ఏదో ప్లాన్ చేస్తారు, మొత్తం కన్స్ట్రక్షన్ అంతా వరకు అయితే వస్తాం. ఖాళీగానే ఉంది. నాకు తెలిసి వితిన్ 5 to 10 minutes అయితే మనకు దర్శనం అయితే అయిపోద్ది. ఇదే మెయిన్ అమ్మవారి టెంపుల్ అయితే. ఇలా ఇక్కడి నుంచి లోపల నుంచి అయితే మనం వెళ్తాం అన్నమాట దర్శనానికి అమ్మవారిని. ఇలా మనం ఇక్కడ నుంచి మనం ఇలా లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్ళాం. ఇటు అయితే బయటకు అయితే వస్తామన్నమాట దర్శనం నుంచి. జస్ట్ 5 మినిట్స్లో మనకైతే దర్శనం అయితే అయిపోయింది. నేను అమ్మవారిది కూడా ఒక వీడియో అయితే తీసి మీకు చూపిస్తాను. దర్శనం నుంచి ఇలా బయటకు రాగానే మనకి ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతారు. మామూలుగా రవ్వ లడ్డు వచ్చి 80 గ్రాములు 15 రూపాయలు, పులిహోర అయితే వచ్చి 10 రూపాయలు అన్నమాట మనకి. ఇక ద్వారం దగ్గర కనిపిస్తుంది కదా అమ్మవారి, ఆ లోపలైతే ఉంటారు. హాయ్ అని నువ్వు కూడా చెప్పు. పులిహోర 10 రూపాయలు అన్నమాట దేవుడి ప్రసాదం ఇక్కడ. చాలా బాగుంటుంది పులిహోర ఇక్కడ అమ్మవారిది. మీకు అక్కడ అమ్మవారి దర్శనం అవగానే మనం కొద్దిగా ఫ్రంట్కి ఇలా వచ్చాం అనుకో, ఇదంతా ఓపెన్ ఏరియా అన్నమాట. ఇదంతా నాకు తెలిసి సిట్టింగ్ అలా ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారన్నమాట దర్శనం అయ్యాక. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. సో మనకి పై నుంచి టాప్ వ్యూ నుంచి మనం అయితే కొండను అయితే చూద్దాం. ఇప్పుడు కింద అయితే చాలామంది పాకలు గట్రా తీసుకుంటారు కదా, ఆ వ్యూ అంతా చూద్దాం. అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి మొత్తం కొండ వ్యూ అన్నమాట ఇదంతా కూడా. ఆ కిందే చాలామంది పాకలు గట్టా తీసుకొని ఆదివారం మాటలు గట్టా అయితే చాలామంది అయితే ఇక్కడ చిల్ అవుతారు. ఇది టెంపుల్ పైనుంచి మాట గోపురం దగ్గర నుంచి అయితే ఇస్తాను. మనకి వే కనిపిస్తుంది కదా, అది వే. అక్కడి నుంచి మనం అలా అయితే టెంపుల్ పైకి అయితే వస్తాం. మీకు అలా చూసుకుంటే ఇదంతా కూడా కొండ అన్నమాట. అక్కడ చాలామంది పాకలు అయితే తీసుకొని ఆదివారం మాటలు ఇక్కడ నైవేద్యం అలా అయితే పెట్టుకుంటారు అన్నమాట. పెట్టుకొని ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడైతే ఉంటారు అన్నమాట. చాలామంది పాకలు అన్నీ తీసుకొని వంట గట్ట అన్నీ అయితే వండుకుంటారు అన్నమాట.
ఇక్కడ చూసారా గోపురానికి ఒక ద్వారం కింద అయితే ఉంది కదా, ఇది జస్ట్ దీని నుంచి మనకి ఎండ డైరెక్ట్ అమ్మవారి ఆలయంకి పడేలా అయితే ప్లాన్ చేసినట్టున్నారు మేబీ. సో ఇది పూర్తిగా కన్స్ట్రక్షన్ అయ్యాక మనకి ఏంటి అనేది అయితే తెలుస్తుంది. సో అదంతా కూడా అయ్యాక చూద్దాం అప్పుడు. సో ప్రజెంట్ మనకి కూడా పూర్తిగా అయితే ఏమని తెలీదు. టెంపుల్లో అయితే దర్శనం కూడా చాలా బేగా అయితే అయిపోయింది. జస్ట్ మెట్లు ఎక్కాం, అక్కడ నుంచి ఒక 5 మినిట్స్లో మనకి లైన్ అయితే ఉంది, చాలా ఖాళీగా ఉంది. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయితే జరిగింది మనకి. సో కిందకి వెళ్ళి మనం కూడా అయితే ఈరోజు వంటలు అన్నీ అయితే వండుకొని చిల్ అయితే అవుదాం. చిన్న వే అయితే ఉంటుంది బయటికి వెళ్ళడానికి, ఇలా స్టెప్స్ అయితే ఉంటాయి ఇక్కడ. సో ఇలా ఇక్కడ నుంచి మనం కిందకి అయితే దిగిపోవాలి అంతే, బయటికి వెళ్ళే మార్గం అన్నమాట. అక్కడ దర్శనం అవగానే మనం అటు నుంచి మనం అయితే ఇలా స్టెప్స్గా పక్కకి అయితే బయటికి దిగిపోవాలి. దిష్టి పటిక వస్త్రము అంట, అంటే ఇవి బండ్లకి కార్లకి కొత్తగా కొనుక్కునే వాళ్ళు కట్టుకుంటారు కదా దిష్టికి అవి. ఇక్కడ చీరలు కూడా అమ్ముతున్నారు చూసుకుంటే మీరు, మొత్తం అమ్మవారికి పెట్టిన చీరలు ఉంటాయి కదా అవి అన్నీ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఇందాక మనం అయితే అక్కడి నుంచి ఆ మెట్ల నుంచి అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్ళాం. ఈ మెట్ల నుంచి అయితే కిందకి దిగుతున్నాం అన్నమాట.
రేయ్ గుండు, తప్పుకోరా.
ఇక్కడ చూడండి చిల్లర ఎన్ని చిల్లర కాయిన్స్ ఉన్నాయో.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మనం అయితే అక్కడ దర్శనం అయిపోయింది. అక్కడి నుంచి ఇలా కిందకి అయితే వెళ్ళిపోవాలన్నమాట. కిందకి వెళ్ళి వంటలు గట్ట అయితే వండుకుంటారు. సో కిందకైతే వెళ్ళిపోదాం. ఈరోజు మంగళవారం కాబట్టి ఖాళీగా ఉన్న టెంపుల్ అంతా కూడా ఇక్కడంతా. అదే ఆదివారం వస్తే అసలు ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది అసలు. ఇక్కడ చూసారు కదా ఇవన్నీ కూడా ఫుల్గా ఆదివారం అయితే ఫుల్ అయిపోతారు జనంతో, ఎందుకంటే ఇక్కడ వంటలు ఇవన్నీ అయితే వండుకుంటారు, అక్కడ నైవేద్యం చేసినవి కట్టాను. నెక్స్ట్ ఇందాక మీరు చూసారు అక్కడ నేను కాయిన్స్ దగ్గర వీడియో తీస్తుంటే ఆవిడ తీయనివ్వలేదు. ఎందుకు తెలుసా, అన్ని కాయిన్స్ అసలు ఆవిడ దగ్గరికి ఎలా వచ్చి ఉంటాయి అంటారు, దగ్గర దగ్గర అరౌండ్ ఒక 10,000 రూపాయలు కాయిన్స్ అన్న ఉంటాయి ఆవిడ దగ్గర. అందుకే ఆవిడ వీడియో తీయనివ్వకుండా మన మీద సీరియస్ అయితే అయిపోయింది. మొక్కు అయితే తీర్చుకుంటారు కదా, అలా వేటలు అయితే వేస్తారన్నమాట. మేక అయితే మేక, లేదంటే కోడి అయితే కోడి గట్ట. తర్వాత ఇక్కడే ఉంటారు మేకలు, నెక్స్ట్ కోళ్ళని కట్ చేసేవాళ్ళు వాళ్ళే మొత్తం అంతా చేసి ఇచ్చేస్తారు మనకి. సో వాళ్ళు చేసినప్పుడు కూడా మనం దగ్గరుండి చేయించుకోవాలి తెలుసా, లేకపోతే వాళ్ళు మన కళ్ళ ముందే వాళ్ళు అయితే మటన్ అయితే మటన్, చికెన్ అయితే చికెన్, మొత్తం అంతా స్కామ్ అయితే చేసేస్తారు అన్నమాట. మొత్తం అంతా కూడా ఎక్కడా కూడా ఏముండవు. చాలామంది అలా చెట్లు ఉన్నాయి ఇక్కడ, చెట్ల కింద అయితే వంటలు అయితే వండుకుంటున్నారు. ఇంకా కొద్దిగా కిందకి వెళ్ళాలంటే మనకి పాకలు ఇవన్నీ అయితే ఉంటాయి. నేను ఏదో టైంలో వెళ్ళి కవర్ చేసి మీకు మొత్తం ఎలా ఉంటాయి చూపిస్తాను. పాకలు కూడా మనకి ఎంత రెంట్ ఉంటాయి ఏంటి అన్నీ కూడా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ఇలా కోళ్ళు అయితే చేస్తున్నారు కదా, ఒక కోడికి వచ్చి 100 రూపాయలు మాట. వాళ్ళే కోడి అంతా నీట్గా చేసేసి కట్ చేసేసి అయితే ఇస్తారు. కోళ్ళు చూసారు.
చిన్న చిన్న ఒకటే వాళ్ళు కొడతారన్నా సరే నేను వద్దని చెప్పి మీకు ఇచ్చేమన్నాను. అన్నీ కట్టిస్తాను, ఏం కంగారు. కాళ్ళు కూడా కొట్టించేస్తాను నవ్వులతో.
బిర్యానీ మాస్టర్. ఉల్లిపాయలు బాయిల్ చేస్తున్నాం చికెన్ కర్రీకి.
మసాలా వేసారమ్మా.
ఇంకా లేదు, జస్ట్ చికెన్ వేస్తున్నాం.
కదండి.
చికెన్ చూసారా, మొత్తం గిన్నె నిండా చికెనే. ఇది ఉడకాలంటే మినిమం 2 గంటలు పడుతుంది. మనకి ఎన్ని కష్టాలు వచ్చాయి. పిల్లల సంత ఇదంతా. ఓయ్, తన పేరేం పేరు? హనీ. హనీ ఇలా చూడమ్మా.
హనీ మామ చేస్తాను సురేష్ మామ.
ఓయ్, ఏంటి ఇలా ఉన్నాయి? బూత్ బంగ్లాలు ఉన్నాయి ఇక్కడ రెండు. చాలా జాగ్రత్తగా ఉన్నాను మరి వచ్చినప్పుడు. కింద బాబోయ్ చాలా దారుణంగా, చాలా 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 బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంది ఇక్కడ.
Not booth bungalows, it's booth bungalows.
ఎండాకాలంలో కూడా బాగుంటుంది వర్షాకాలంలో, ఎందుకంటే ఆ పై క్లైమేట్కి ఇక్కడ వేడి వేడిగా వండుకొని మంచిగా చిల్ అవ్వచ్చు. ఫుల్ ఎండ, మామూలుగా లేదు ఎండ. ఒకసారి నా బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉన్నాయి కొండలు గట్ట. ఎండ మరి మామూలుగా లేదు. మీకు ఇప్పుడు చూపిస్తాను. కిందకైతే వెళ్ళి మనం పాకలు తీసుకోవచ్చు. జస్ట్ పాకకి ఇంకా వచ్చి వాటర్ వాళ్ళే తెస్తారు. వాటర్కి నెక్స్ట్ వచ్చి ఇంకా పుల్లలో మన కర్రీ వండుకోవడానికి వాటికి అయితే కావాలి కాబట్టి బిర్యానీ గట్ట. సో పుల్లలకి అన్ని పుల్లలు అరౌండ్ 1000 to 1200 అయితే చెప్తారు. మనం మాట్లాడుకుంటే జస్ట్ 800 to 700 అయితే రావచ్చు. కిందకి రావాలి. కిందకి రాగానే ఇక్కడ మనకి స్టార్టింగ్లో ఒక షాప్ అయితే ఉంటుంది. ఇంకా కిందకి వెళ్ళామంటే ఇవన్నీ పాకలు. ఆదివారం అయితే ఫుల్ రష్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇవాళ మనకి ట్యూస్డే కావడం వల్ల చాలా ఖాళీగా అయితే ఉంది. కాకపోతే మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఏదన్నా కొనుక్కోవడానికి ఇక్కడికి వచ్చే ముందు కొనుక్కోవాలంటే మీరు కిందే కొనుక్కొని వస్తే బెస్ట్. ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ ఇక్కడ మనం కింద కొనుక్కుంటే 20 రూపీస్, ఇక్కడైతే 40 రూపీస్. సో చాలా అయితే బడ్జెట్ మనకి అవ్వచ్చు. సో మీరు ఏం క్యారీ చేసినా కిందే క్యారీ చేసుకొని పైకి అయితే వచ్చి ఇక్కడ వండుకొని తింటే చాలా బెస్ట్. చూసారా ఎంత సమ్మర్లో కూడా ఎంత చల్లగా అయితే ఉంది ఇక్కడ. మీకు చూడడానికి కొద్దిగా ఎండగా కనిపించచ్చు కానీ కూల్గా ఉంది క్లైమేట్ కూడా మొత్తం అంతా కూడా. పాకలు తీసుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇన్ని పాకలు అయితే ఉన్నాయి కదా మీకు. ఇప్పుడు ఇవన్నీ పాకలు. ఒక పాక తీసుకున్నాం జస్ట్ మనకి ఉత్తి ఓన్లీ పాకకైతే ఒక 300 to 500 లోపల ఛార్జ్ చేసి ఇది ఎలా ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ అయితే పట్టచ్చు. లేదంటే మీ ఇష్టం. ఈ పక్కన పెద్దవి ఉన్నాయి కదా, ఈ పక్కన పెద్దది ఉంది, దాంట్లో అయితే మినిమం 20 మెంబర్స్ అయితే పడతారు అన్నమాట. మీరు ఇవన్నా తీసుకొచ్చి ఇదైతే ఇంకా కొద్దిగా కాస్ట్లీగా ఉంటుంది అంతే. సో ఇవన్నీ పాకలే మొత్తం చెట్ల కింద అయితే మరి ఫుల్గా చిల్లు అవ్వచ్చు, ఫ్యామిలీతో వచ్చినా ఫ్రెండ్స్తో వచ్చినా ఎవరితో వచ్చినా సరే. ఇవాళ ట్యూస్డే కాబట్టి ఫుల్ ఖాళీ అయితే ఉంది. అదే మీరు సండే అయితే నాకు తెలిసి పాకలు తీసుకోవడం కూడా చాలా కష్టమైతే అవుతుంది. లేదు ఏదైనా చెట్టు కింద కూర్చున్నాం అనుకో కొద్దిగా చల్లగా అయితే ఉంది. మామూలుగా ఇలా రౌండ్స్ వేసామంటే తిరిగామంటే అటు ఇటు నుంచి ఎండకు మాడిపోవడమే, అసలు చూడలేకపోతున్నాం కూడా ఎండకి కూడా మామూలుగా లేదు ఎండ. దగ్గర దగ్గర 33 నుంచి 35 వరకు అయితే డిగ్రీస్లో ఉంది ఇక్కడ ఎండ కూడా, ఫుల్ హీట్. ఫ్యామిలీస్ వచ్చినప్పుడు బెటర్గా ఏం చేయాలంటే మీరు కొండకి ఇందాక నేను చూపించాను కదా, మీరు కిందకల్లా వెళ్ళిపోవాలి. ఆ కిందకు వెళ్ళిపోయి పాకలు అయితే తీసుకున్నారు ఇంకో కొద్దిగా ఎండ ఎక్కువ ఉన్నా సరే ఈ సమ్మర్లో మీరు కొద్దిగా చిల్లు అయితే ప్రశాంతంగా అయితే ఉంటుంది. నేనైతే మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి కాబట్టి ఇవన్నీ తిరుగుతున్నాను. సో ఈ ప్లేస్లో అయితే మరి మాత్రం మామూలుగా లేదు హీట్, విపరీతమైన హీట్ వచ్చేస్తుంది. మరి
Bye.
Tata see you hi చెప్పు. మన చికెన్ కర్రీ బాయిల్ అవుతుంది, కొత్త కొత్తలు ఆడుతుంది మామూలుగా కాదు. ఒక ఉడికిందే లేదా అసలు.
ఇంకా ఉడకాలంటే చెప్తే
దీన్ని గరిటె అంటారు, దీన్ని ఏమో స్పెషల్ గరిటె. దగ్గర దగ్గర 2 గంటల నుంచి ఉడకబెడుతున్నారు కూరని, ఇంకా ఉడకలేదు. ఇలాంటి కష్టాలు పగలకు కూడా రాకూడదు. పోపు లేపుతున్నాడు చారులోకి.
అది ఇందులో పోతుంది. గరిటె బాగుంది.
చారు, చికెన్ కర్రీ, రైస్, బిర్యానీ అయిపోయింది. బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ ఇంకా సలాడ్, ఆనియన్ సలాడ్, ఒక నిమ్మకాయ చక్కగా తినేసి ప్యాకప్. లేదు వేడి వేడిగా ఉంది కర్రీ గట్ట, సూపర్. చూసారు ఇక్కడ క్లైమేట్ ఎలా ఉందో? అక్కడ చూడండి సుడిగుండం తిరుగుతుంది, సుడిగుండం తిరుగుతుంది. మొత్తం క్లైమేట్ చూడండి ఎలా మారిపోయిందో ఒకసారి. ఈవినింగ్ అయ్యేసరికి అర్రే గ్రద్దరా చూడండి చూడండి. ఏం చూస్తున్నారా?
సూర్యుగుండం చూస్తున్నాం, సూర్యుగుండం చూస్తున్నాం.
తిరుగుతుందా? అది కాదు తిరిగింది, అలా వెళ్ళిపోతుంది చెట్లు. చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం అంతా ఖాళీ అయిపోయింది ఇదంతా కూడా.
160 180 రూపాయలు ఎంత ఫోన్ పే చేసాడు.
మనం ఎలా పైకి అంకుల్ బొజ్జ చూడండి ఎంత బాగుందో. కట్టేస్తున్నాం ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. పోయండి మనం అయితే ఘాట్ దిగుదాం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. చెప్పమ్మా.
మనమైతే అమ్మవారి గుడి నుంచి ఘాట్ రోడ్ అయితే దిగుతున్నాం. వాడి అమ్మ చూడండి టైం ఎలా ఎలా చల్లబడిపోయింది చూడండి క్లైమేట్ ఒకసారి. ఓ ఓ ఓ ఓ ఓ అరే బాయ్. మనకైతే కింద దిగిపోయాం. ఇదే ఆర్చి, బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా మీకు, అదే ఆర్చ్. కింద దిగిపోయి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Bye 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 bye. Time చూడండి ఒకసారి, 3:38 అయింది. ఒకసారి చూడండి ఎలా ఉందో క్లైమేట్, మొత్తం అంతా చీకటి పడిపోయేలా ఉంది. సాయంత్రం ఒక 5, 5:40 అలా అయినట్టు ఉంది మొత్తం అంతా కూడా. అసలు ఒక్కరు కూడా అయితే ఇక్కడ లేరు ఈ ప్లేస్లో. మొత్తం చూడండి ఎలా చీకటి పడిపోయింది. అంటే ఈవినింగ్ వచ్చేసరికి ఇక్కడ అమ్మవారు ఉంటారని ఒక నమ్మకం అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు ఈవినింగ్ 5 అరౌండ్ 5 కల్లా అందరూ ఖాళీ చేస్తారు ఇక్కడ. కనీసం ఎవ్వరు కూడా ఉండరు. చూసారా మా బ్యాక్ సైడ్ కూడా వెహికల్స్ చాలా వస్తున్నాయి. ఫైనల్లీ మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మనం అయితే లోవను కూడా దాటేస్తున్నాం. ఇదే లోవ ఆర్చ్ స్టార్టింగ్ చూపించాం కదా. కొండ చూడండి ఏమన్నా ఉందా కొండ వ్యూ, వెనకాల చూడండి ఎంత బాగా చెప్తున్నాయో. అది బాయ్ బాయ్ చెప్తున్నాడు మనకు డ్రైవర్ కూడా.
ఐరమ్మా ఐరమ్మా ఓ
రే ఎదరవాలి ఇంకా
ఆసడియా ఓ చూతలో అతన్ని తిప్పేస్తాను నేను.
బాగా ఇంకా ఎదరవాలి.
ఏరమ్మా ఏరమ్మా.
నాకు అర్థం కావట్లేదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మీకు వర్షం ఎలా పడుతుందో చూడండి, చినుకులు చూడండి ఎలా పడుతున్నాయో. ఎంత సమ్మర్లో కూడా వర్షం పడుతుందంటే అది ఒక ఇదే అంతే. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడే ఎప్పుడు కూడా అలా వర్షం అయితే వస్తుంది. శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం మనం అయితే ఇప్పుడే క్రాస్ చేసాం. అన్నవరం అయితే వస్తాం. మీరు చూడండి ఇక్కడ టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, రీసెంట్గా కట్టారు ఇది అన్నవరం.